భారతదేశంలో ఉన్నటువంటి సమాజానికి నష్టం జరుగుతుంది అన్న ఉద్దేశంతో B N N S Act one seventy three ప్రకారం ఈ రోజు నేను యాదాద్రి పోలీస్ స్టేషన్లో కవిత గారు, వాళ్ళ కుటుంబ సభ్యురాలైనటువంటి కవిత, అంటే ఐదుగురు ఎవరైతే నిధులు నియమ నియామక నీళ్లు నిధులు నియామకాల నినాదంలో నియామకాలు అంటే ఏ ప్రతి కుటుంబానికి ఉద్యోగం ఇస్తా అని చెప్పిన కేసీఆర్ కేవలం వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మొత్తం ఐదుగురు సభ్యులకు ఇవాళ ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి. M L C, M L A, Rajya Sabha, Lok Sabha, irrigation minister, deputy chief minister, finance minister అన్ని వాళ్ళే తీసుకుర్రా ఆ పదేళ్లలో. తీసుకొని ఏం చేసిర్రా అంటే, ఏమన్నా న్యాయం చేసిర్రా అని అంటే న్యాయం చేయలేదు, దోసుకుర్రు. దోసుకొని ఏం చేసిర్రా అంటే బినామీ పేర్లలో పెట్టి కోట్ల రూపాయలు ఈరోజు నవీన్ రావు అని ఇంకా చాలా మంది వాళ్ళ పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్సీలు అందరు కలిసి బినామీ పేర్లల్లా కోట్ల రూపాయలు ఇలా మోకిలాల చుట్టుపక్కల ప్రాంతాలలో కంపెనీలు పెట్టి ఇన్వెస్ట్ చేసి.
Oba